పట్టభద్రులపై పట్టు కోసం సిట్టింగ్ సీటును నిలుపుకునేందుకు బీఆర్ఎస్ ముమ్మర యత్నాలు. ప్రచారానికి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేతృత్వం. అసంతృప్త నేతలను బుజ్జగిస్తూ ప్రచార పర్వంలోకి. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా సమన్వయం. జిల్లా కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాలపై కూడా ఫోకస్. సో కేటీఆర్, హరీష్ ప్రచార షెడ్యూల్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై రెండున ములుగు, నర్సంపేట, వరంగల్ తూర్పు, వరంగల్ పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తారు. హరీష్ రావు ఈ నెల ఇరవై మూడున భూపాలపల్లి వర్గాన ఇక్కడ వర్ధన్నపేట, పాలకుర్తి, డోర్నకల్లో చేస్తారు. ఇరవై నాలుగున సత్ ఇక్కడ సత్తుపల్లి, వైరా, మధుర, పాలేరు నియోజకవర్గాల్లో ప్రచారం అయితే చేస్తారు. ముఖ్యంగా చూసుకుంటే ప్రతి ఓటర్ను కూడా కలవబోతున్నారన్నమాట. ఇక అసంతృప్తుల నేతలను అయితే బుజ్జగిస్తూ ఉన్నారు. ఏదైతే ప్రజెంటు శాసన మండలికి సంబంధించి వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఉప ఎన్నికకు సంబంధించి ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం అయితే జరిగింది మూడు పార్టీలను. అయితే సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ అయితే ఎదురు చూస్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా రసవత్తరంగా ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఇరవై ఏడున అయితే పోలింగ్ జరగబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.